మహాలయ పక్షాలు భాద్రపద శుద్ధ పాడ్యమి నుండి అమావాస్య వరకు, అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుండి ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు అంటారు. ఇది ఎవరికైనా సంతానం కలగకపోయినా, సంతానం ఇంకా ఆలస్యం అవుతున్నా కూడా, అంటే అర్థం ఏమిటంటే వీళ్ళు పితృదేవతలకు కర్మలు అంటే తద్దినాలు పెట్టలేదని అర్థం అండి. ఇలా భాద్రపద మాసంలో వచ్చే పాడ్యమి నుండి అమావాస్యలోపు పితృదేవతలకు చాలా ఇష్టమైన కాలం ఇది కనుక దీనినే మహాలయ పక్షాలు అంటారు. ఈ పక్షం రోజుల్లో మనం నియమంగా గనక తద్దినాలు పెడితే మన వంశ అభివృద్ధికి కా అవుతుందండి. ఆ వంశం అభివృద్ధి చెందుతుంది. అలాగే అందరూ కలుసుకోవాలండి. కలుసుకొని తల్లిదండ్రుల కోసం పెట్టాలి ఈ తద్దినం అనేది. అలాగే ఒకవేళ ఏ కారణం చేతనైనా పెట్టలేకపోతే స్వయం పాకం అన్నా ఇవ్వాలండి. అంటే బియ్యం, కూరగాయలు, చింతపండు ఇవన్నీ దానం చేయాలి. కనుక మీ పితృదేవతలకి భాద్రపద మాసం మహాలయ పక్ష రోజుల్లో కానీ లేదా మహాలయ అమావాస్య రోజు కానీ తద్దినం పెట్టాలి. వారు సంతృప్తి చెంది సంతానాన్ని కలగజేస్తారు. సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న కొడుకును కూడా సంతానం ప్రసాదిస్తారు వారు.